నేడు కాంగ్రెస్ పార్టీ జనజాతర, హైదరాబాద్లో ట్రాఫిక్ ఆంక్షలు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు తుక్కుగూడలో జనజాతర బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో సభలో పాల్గొనే వారికి, సాధారణ ప్రజానికానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా ట్రాఫిక్ పోలీసులు భారీ ఏర్పాట్లు చేశారు. పలుచోట్ల పార్కింగ్ స్థలాలు ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో రాచకొండ సీఐ తరుణ్ జోషి శుక్రవారం వాహనదారులకు పలు సూచనలు చేశారు. సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు వాహనదారులు నిబంధనలు పాటించాలన్నారు. ఖమ్మం, నల్గొండ నుండి విజయవాడ హైవే మీదుగా వచ్చే వాహనదారులు పెద్ద అంబర్పేట్ ఓఆర్ఆర్ లేదా సర్వీస్ రోడ్డు నుండి బెంగళూరు టోల్కు వెళ్లే మార్గంలో రావిర్యాల టోల్ వద్ద ఎడంవైపు తిరిగి ఫ్యాబ్ సిటీ వద్ద ఏర్పాటు చేసిన పార్కింగ్ స్థలాన్ని చేరుకోవాలని చెప్పారు. మాల్, ఇబ్రహీంపట్నం, నాగార్జున సాగర్ హైవే, మహబూబ్ నగర్ నుండి వచ్చే వాహనాలు ఓఆర్ఆర్ బెంగళూరు టోల్ నుండి రావిర్యాల టోల్ వద్ద నుండి ఫ్యాబ్ సిటీ వద్ద పార్కింగ్ ప్రాంతానికి చేరుకోవాలని సూచించారు. జాతీయ రహదారి నలభై నాలుగు బెంగళూరు నుండి వచ్చే వాహనాలు పాలమాకుల, స్వర్ణభారతి ట్రస్టు, పెద్ద గోల్కొండ సర్వీస్ రోడ్డు నుండి ఓల్డ్ పీఎం మీటింగ్ స్థలం వద్ద పార్కింగ్ స్థలాన్ని వినియోగించుకోవాలన్నారు. జహీరాబాద్ నుంచి వచ్చే వాహనాలు పటాన్ చెరు నుండి గచ్చిబౌలి, శంషాబాద్ మీదుగా పెద్ద గోల్కొండ వద్ద కిందకు దిగి ఓల్డ్ పీఎం మీటింగ్ స్థలం వద్ద పార్కింగ్ చేసుకోవాలని, వరంగల్ నుండి వచ్చే వాహనాలు ఘట్కేసర్ ఓఆర్ఆర్ మీదుగా రావిర్యాల వద్ద కిందకు దిగి ఫ్యాబ్ సిటీ వద్ద ఏర్పాటు చేసిన పార్కింగ్ స్థలంలో వాహనాలు నిలపాలని, సిద్దిపేట నుండి వచ్చే వాహనాలు షామీర్పేట్ మీదుగా రావిర్యాల చేరుకుని ఫ్యాబ్ సిటీ వద్ద పార్కింగ్కు చేరుకోవాలని తెలిపారు. శ్రీశైలం వైపుకు వెళ్లే సాధారణ వాహనాలు రావిర్యాల గ్రామం నుండి ఎడం వైపుకు తిరిగి అగాఖాన్ అకాడమీ, విజయ డైరీ, గాంధీ బొమ్మ, రావిర్యాల, వండర్లా జంక్షన్, తిమ్మాపూర్, రాచులూరు నుండి రాచులూరు గేటు మీదుగా వెళ్లాలి. శ్రీశైలం రహదారి నుండి హైదరాబాద్ వైపు వెళ్లేవారు మహేశ్వరం గేట్ వద్ద ఎడం వైపు తిరిగి మన్సాన్పల్లె, నాగారం, పెద్ద గోల్కొండ మీదుగా శంషాబాద్ చేరుకోవాలి. సభ నేపథ్యంలో తుక్కుగూడ ఓఆర్ఆర్ ఎగ్జిట్ వద్ద సాధారణ వాహనాలు కిందకు దిగడానికి అనుమతించరు. పెద్ద అంబర్పేట్ నుండి పెద్ద గోల్కొండ దారిలో సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు సాధారణ వాహనాలకు అనుమతి లేదని సూచించారు.